నమ్మకంతో ప్రయత్నం చేసిన వారు ఎన్నడూ నష్టపోరు. రైతు వర్సెస్ ఇంద్రుడు. ఇంద్రుడు ఒకరోజు ఆకాశ మార్గాన వెళుతుండగా ఒక పేద రైతు పొలం దున్నుతూ కనిపించాడు. నేను రోజు ఇక్కడ వర్షం కురవాలని చెప్పలేదే, మరి ఎందుకు ఈ రైతు దున్నుతున్నాడు అని సందేహం కలిగినది. వెంటనే మారువేషంలో రైతు దగ్గరికి వెళ్ళి అడిగాడు. రైతు, నాకెందుకో ఈరోజు వర్షం కురుస్తుంది అనిపిస్తుంది, అందుకే దున్నుతున్నాను అన్నాడు. ఇంద్రుడు విని, ఇక దున్నవద్దు, వర్షం రాదని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ రైతు దున్నడము మానలేదు. ఇంద్రునికి కోపం వచ్చింది. వరుణుడిని పిలిపించి అక్కడ వర్షం పడకూడదు అని చెప్పాడు. వరుణుడు, సరే, కానీ చల్లని గాలి వీస్తే మాత్రం నేను ఏమీ చేయలేనన్నాడు. పవనుడిని పిలిపించి అక్కడ చల్లని గాలి వీచకూడదు అని చెప్పాడు. దానికి పవనుడు, సరే, కానీ అక్కడ కప్పలు అరిస్తే మాత్రం నేను ఏమీ చేయలేను అన్నాడు. ఇంద్రుడు కప్పల నాయకుడిని పిలిపించి విషయం చెప్పాడు. కప్పల నాయకుడు, మేము ఈరోజు అస్సలు అరవము, కానీ మిణుగురు పురుగులు మిణుకు మిణుకుమని కనిపిస్తే మాత్రం మేము ఏమీ చెయ్యలేము అన్నాడు. ఇంద్రుడు వాటిని పిలిపించి ఈ రాత్రి మీరు బయటకు రాకూడదు అని చెప్పాడు. అవి, సరే, మేము అసలు ఈ రాత్రి బయటకు రామని చెప్పాయి. ఇంద్రుడు ఇంకా వర్షం ఎలా కురుస్తుందో చూద్దాం అనుకున్నాడు. కానీ ఆ రాత్రి వర్షం కురిసింది. ఇంద్రునికి అవమానంతో పట్టరాని కోపం వచ్చింది. అందరినీ పిలిపించాడు. వరుణుడు, చల్లగాలి వీచింది మహారాజా అన్నాడు. పవనుడు, కప్పలు అరవడం వల్లే వీచానన్నాడు. కప్పలు, మిణుగుడు పురుగులు మిణుకు మిణుకుమని మెరవడమే వల్లే అరిచాము అన్నవి. మిణుగురు పురుగులు, మేము మాత్రమే అస్సలు బయటకు రాలేదు అన్నవి.
ఇంద్రునికి ఏమి జరిగిందో పాలు పోలేదు. నారదునికి విన్నవించారు. నారదుడు రాత్రి జరిగింది చెప్పాడు. ఆ రైతు రాత్రి పొలంలో తన పని పూర్తి కాకపోతే తన భార్యాపిల్లలతో కలిసి దీపాలు వెలిగించుకొని దున్నుతూ ఉన్నారు. ఆ దీపాల మిణుకుమనే వెలుగు చూసి కప్పలు మిణుగురు పురుగులు అనుకుని పొరపాటు పడ్డాయి. కప్పలు అరవడంతో చల్లటి గాలి వీచింది. దానితో వర్షం కురిసింది అని చెప్పాడు. నమ్మకంతో ప్రయత్నం చేసిన వారు వారు ఎన్నడూ నష్టపోరు. నమ్మి కష్టం చేసేవారికి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.